చేయటం పెడతారు.
ముందు ఇక్కడ అయిపోయి మళ్ళీ కిందికి పోదాం కదా. మధ్యలో కొన్నా, మధ్యలో కొన్నాను అట్లా.
ఎవరు పక్కన రమ్మన్నా.
దోస్తులలో.
ఈరోజు ప్రొద్దుటూరు మండలం చౌటపల్లి పంచాయతీలో తెలుగుదేశం పార్టీలోకి మార్తల లక్ష్మీరెడ్డి గారు, ఆయన భార్య వాళ్ళ ఆధ్వర్యంలో, ఏమో ఎక్స్ సర్పంచ్ గారు కూడా ఉన్నారు. ఎక్స్ సర్పంచ్ వీరి ఆధ్వర్యంలో సుమారుగా 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేయడం జరిగింది. ఈ నిన్నటి దినము నన్ను పార్టీ అభ్యర్థిగా ప్రొద్దుటూరులో పార్టీ అభ్యర్థిగా నియమించిన తర్వాత వీరందరూ కూడా మేము ఇంకా బయట ఉండడం ఎందుకు, మేము కూడా పార్టీలో చేస్తామని నిర్ణయం తీసుకొని నిన్న పార్టీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించిన వెంటనే ఈరోజు 100 మంది తెలుగుదేశం పార్టీలో ఈ చౌటపల్లి గ్రామంలో చేరేదానికి మా అల్లుడు లక్ష్మీరెడ్డి గారు నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, నేను ఎక్కడుంటే ఆయన అక్కడ ఉంటాడు, బయట ఎన్ని చోట్ల తిరగని, ఎక్కడన్నా తిరగని, ఎవరన్నా ఉండని, నా అవసరం వచ్చినప్పుడు నాతో ఉంటాడు. అటువంటి మంచి నా బావమరిదికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మేము మా కుటుంబము మేము ఎవరి పార్టీలో ఉండబడినప్పటికీ కూడా మమ్మల్ని వెన్నంటి ఉండి మా యొక్క అన్ని రకాల మా పార్టీకి మాకు సహకారం అందించే లక్ష్మీరెడ్డి కుటుంబానికి, వారి బంధుమిత్రులకు, ఈరోజు పార్టీలో వారికి చేరిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, దాదాపుగా 80-90 కుటుంబాలు ఉన్నాయి, 90 కుటుంబాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళు, కింద ఉండబడిన వాళ్ళు అందరూ ఇంకా కొంతమంది ఉన్నారు, కొంతమంది వాళ్ళు సమయానికి రాలేకపోయినారు. దాదాపు 100 కుటుంబాలు లక్ష్మీరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చౌటపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం అయింది జరిగింది. నిన్న
చౌటపల్లి గ్రామంలో వైసీపీ వర్గ నాయకుడు గ్రామానికంతా ఆయన పెద్ద.
గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసినాడు. గత ఎన్నికల్లో కూడా వాళ్లకు సహకరించడం జరిగింది. మేము అభ్యర్థి అయిన వెంటనే ఆయన పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ లక్ష్మీరెడ్డి గారు ఎవ్వరు ఏమడిగినా పెళ్లి చేసుకుంటా అంటే తాలిబొట్టు తెప్పిస్తాడు. ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఎవరు ఏ బాధితుడు వచ్చి అడిగినా కూడా తప్పకుండా 10 రూపాయలు సాయం చేసే మంచి మనస్తత్వం కలిగినవాడు లక్ష్మీరెడ్డి గారు. ఈ ఊర్లో ఆయన సొమ్ము ప్రతి ఒక్కరూ తినినోడే ఉంటాడు కానీ తిననోడు ఉండడు. ఈ ఊరు దొరసానిపల్లె, పొద్దుటూరులో చాలామంది అటువంటి మంచి దాత దేవుడు అటు మంచి హృదయం ఆయనకి ఇచ్చిన దానికి ఆ దేవునికి ఈ లక్ష్మీరెడ్డి గారు దాతగా ఆయన చేయి చాపి ప్రతి ఒక్కరికి ఇచ్చేవాడే తప్పక ఏం ఒక రూపాయి కూడా సంపాదించుకునేవాడు కాదు. కాబట్టి అటువంటి లక్ష్మీరెడ్డి గారికి మనస్ఫూర్తిగా నాకు అత్యంత ఆప్తుడు, నాకు బాగా కావాల్సిన వాడు లక్ష్మీరెడ్డి గారు. మాకు మా కుటుంబానికి ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలో మా మామకు టికెట్ వచ్చిందన్న వెంటనే నిన్న దినమే వచ్చి నన్ను కలవడం జరిగింది. కాబట్టి మళ్ళీ నిన్ననే చెప్పినా సార్, నేను రాత్రి చెప్పినా ఈరోజు రెడీ చేసినారు. అటువంటి మంచి కార్యకర్త, నమ్మకస్తుడు, అన్ని రకాల నాకు చేదోడు వాదోడుగా ఉండే మంచి వ్యక్తి లక్ష్మీరెడ్డి గారు. ఆయన భార్య కూడా.
ఓకేనా? గతంలో 35 సంవత్సరాల బట్టి పెద్ద అడుగుజాడలో నడుస్తా మొన్న పోయిన తప్ప టికెట్ రాని పక్షంలో మేము వైసీపీకి పోవడం జరిగింది. ఆయన మంచితనము ప్రజలు ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన మనస్తత్వం ఎట్టాడితే అనేది చాలా నిజాయితీపరుడు. ఎవరికైనా కానీ చెప్పినామంటే దాని మాట కొల్లుపోకుండా ఎంతవరకైనా పోయి చేయగలుగుతాడు. మంచి నమ్మకస్తుడు, నిజాయితీపరుడు. అట్లాంటి దాని ఉద్దేశంతో మేము తెలుగుదేశం టికెట్ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన సందర్భంలో ఆయనకు మంచి నిజాయితీపరుడు కావచ్చు, ఆయనకు చేయాలనే మంచి ఉద్దేశంతో ఆయన పార్టీలో చేరడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.